పని చె సార్ తాగల్లు పని చేసుకుంట సార్ పిల్లలు అప్పైంది అని ఆవు గల్లు పని చేసుకుంటే సార్ ఇక్కడ ఊళ్ళని కూడా ఎవరితోనే అయ్యో ఎందుకు మన బాధ మనం బాధ పడదాం అని నా బాధ ని కొబ్బరికాయ పైసలు పెట్టిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టాలన్నారు అయ్యో దేవుడ ఎట్లా అని నా ఇంట్లో నేను చిన్న గణపతి పెట్టుకున్నా సార్ మరి ఏం చెప్తాము మరి నా దేవుడు నాకు కానీ చిన్న గణపతి పెట్టుకొని మా ఇంట్లో మేము జీతికొని మే వెళ్ళిపోయినవి ఎట్లా పెట్టాలి సార్ మా అంగే తినడానికి తిండికి లేదు నేను మేము ఎట్లా దేవునికి కానీ ఒక ఐదో పదో పెడదాం అని అనుకున్నాం కానీ ఇట్లా వేస్తారు అని తెలియదు అని మీరు తప్పని సైవించుండదు ఉండదు సార్ ఎవ్వరం ఏం అనలేదు మమ్మల్ని ఇట్లా వేసి రాళ్ళు మమ్మల్ని చూసి తలుపులు వేసుకుంటారు చూసి ముఖం సాట్ వేస్తారు పోవద్దు వాళ్ళ నలుగురు నెలతో పోయి వాళ్ళతో మాట్లాడిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు దండుకు అని చెప్పారు చెప్పటోళ్ళు చెప్పట వాళ్ళకి ఐదు వేలు చూసిన వాళ్ళకి ఐదు వేలు వాళ్ళతో మాట్లాడద్దు సార్ ఇది ఎక్కడ న్యాయం మాకు న్యాయం జరగాలి బస్సు బాగా చప్పాయిని నన్ను ఒప్పుకోమన్నారు సార్